లోపలి పద.
ఇదేంటయ్యా ఎంత నడిచినా జరగడం లేదు. ఎంతమందికి నామం పెట్టి సంపాదించారు ఈ భవనం?
లెక్కల తర్వాత చూసుకుందాం కానీ ముందు నువ్వు కూర్చో. అలా కూర్చో.
కూర్చుంటారంటయ్యా, అసలు విషయం చెప్పకుండాను.
ఇదిగో దేవయ్య, ఈ మ్యాన్ నాది, ఈ పరుపు నాది, నన్నే కూర్చోవద్దంటే ఎలాగా? మరి బిలో డిగ్నిటీ. మేం కూడా కూర్చుంటాం.
సరే కూర్చోండి. చెప్ప.
చెప్తా దేవయ్యా, నువ్వు ఎప్పుడైనా నాటకాలు ఆడేవయ్యా?
చిన్నప్పుడు నాటకాల్లో ఆడవేషాలు వేశాను, మగ వేషాలు వేశాను. ఆ రామాపురంలో రాగం మొదలెడితే బొబ్బర్లకు గెలిచారు.
ఇంత నట సమ్రాట్ మన పక్కన ఉండగా మన నాటకానికి వెళ్ళోటయ్యా. దేవయ్యా, ఓ పెద్ద ఇల్లు పెద్ద సమస్యలు పడింది, నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా.
ఇదిగో మంచి పనులు చెబితే చేయడానికి సిద్ధం. ఏమన్నా లటుకు చిటుకు అని చెప్పారో నావల కాదు.
ఇదిగో ఊరికనే వద్దు, నీకు డబ్బిస్తాం.
ఆహా, నేను గడ్డి పెడతాను, తింటారా?
బాబు, మేం చెప్పిన పని చేస్తే నువ్వేం పెడితే తింటాం.
సరే చెప్పు.
చెప్తా ఇప్పుడు, హైదరాబాద్ లో రాజశేఖరం అని ఓ దౌర్భాగ్యుడు ఉన్నాడయ్యా. అమ్మో
ఈగలు
ఇదేంటిది?
బాబు, నువ్వు ఈగలు తోలుకునేటప్పుడు మాతో చెప్పు, మేము దూరంగా ఉంటాం, అప్పుడు తోలుకుందు కానీ.
అటగల చెప్పు.
ఆ రాజశేఖరానికి ఒక కొడుకున్నాడు. అంత గొప్ప ఇంట్లో హాయిగా తిని తిరగలేక ఓ రోజు బుద్ధులైపోయి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు.
అయ్యో
అతని తల్లి వాడి కోసం బెంగ పెట్టుకుని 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 ఓ రోజు చచ్చింది. ఆ ముసలాడు పిచ్చెక్కి గిన్నెల్ని చెంబుల్ని మమ్మల్ని తన్నేస్తున్నాడు. మతి పోగొట్టుకుని మన లోకంలోంచే బయటికి పోయేటట్టుగా బతుకుతున్నాడయ్యా. ఏమిటి నీకు అర్థమైందా? ఆ పిచ్చోడు ఆస్తిని పశువులకి పక్షులకి రాసిస్తానంటున్నాడు. ఈలోగా మా అదృష్టవశాత్తు నువ్వు కనిపించావు. నువ్వు అచ్చు ఆ శ్రీధర్లాగే ఉంటావు, పైగా నటుడివి. నువ్వు శ్రీధర్గా ఇంట్లో ప్రవేశిస్తే పశువుల పాలు కావాల్సిన ఆస్తి మనకు దక్కుతుంది. చెప్తా
ఇంకేం ఆలోచించుకో, అవుననేసేయ్.
అవును, ఆ ఆస్తి పశువులకు పక్షులకు కుక్కలకి నక్కలకి దక్కడానికి వీల్లేదు. భార్యను పోగొట్టుకున్న ఆ తండ్రికి కొడుగ్గా ఆ ఇంటికి వస్తా. మీరు అనుకున్నది నెరవేరుస్తా, నెరవేరుస్తా. అమ్మా, నేను తిరిగి వచ్చానమ్మా, కానీ నువ్వు నువ్వు తిరిగి రాలేని చోటుకి వెళ్ళిపోయావా?
బావా.
Daddy, daddy.
Sridhar, my son.
బాబు, ఇన్నాళ్ళకు వచ్చావా? నువ్వు వస్తావని నన్ను ఉండదని చెప్పి మీ అమ్మ వెళ్ళిపోయింది. ఊరుకోండి. Come on, my son.
అమ్మ వీడమ్మ అక్కడ బంగారంగాను గుమ్మంలో అడుగు పెట్టినప్పటి నుంచి వాడెక్కడ తప్పటడుగు వేస్తాడో నేను కంగారు పడుతూ వస్తుంటే మనకంటే ఒక అడ్వాన్స్ ఒక అడుగు ముందే వేసాడు. అయ్యా ఏం నాటకం ఆడాడయ్యా?
అమ్మ నా తల్లి సిగత్తరగా ఇతనే ఒరిజినల్ సీదరేమో అని నాకు అనుమానం వచ్చేసిందయ్యా.
మరి అదేనయ్యా నాటకం అంటేను. మనకు అనుమానం ఆ ముసలాడికి నమ్మకం కలిగించడమే నాటకం. చెప్తా.